ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఏప్రిల్ మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది, ఈ యొక్క గ్రహస్థితి రీత్యా ద్వాదశ లగ్నాల వారికి రాసుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, ముఖ్యంగా లగ్నమే చూసుకోండి, లగ్నం తెలియని వారు రాసులు చూసుకోండి. అయితే ఇందులో 5 గ్రహాలు మనకి షష్టగ్రహ కూటమితో అవుతుంది, కానీ ఒక గ్రహం చంద్రుడు బయటకు వచ్చేస్తున్నాడు. శని, రవి, బుధుడు, శుక్రుడు, రాహు మీనంలో ఉంటూ ఈ యొక్క చంద్రుడు నెల రోజుల పాటు మేషంకు మళ్ళీ వచ్చి చేరుకుంటాడు. అదేవిధంగా కుజుడు కర్కాటకంలో 3వ తేదీ నుంచి ఉంటున్నాడు, ఏప్రిల్ 3 నుంచి. ఆయన ఒక 2 నెలల 15 రోజుల పాటు ఉంటాడు. కన్యారాశిలో కేతువు, గురువు వృషభ రాశిలో ఉన్నాడు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఏ లగ్నముల వారికి ఏ విధంగా ఉండబోతుంది, జాగ్రత్తలు ఏం తీసుకోవాలి మరియు పరిహార మార్గాలు ఏం చేసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనుర్లగ్నము ధనస్సు రాశి. ధనస్సు వారికి గనక చూసుకున్నట్లయితే పంచమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు అష్టమంలో నీచంలో ఉంటున్నాడు. దీనివల్ల ఏమిటంటే ఇక్కడ పంచమము అనగా సంతానము, రాజకీయము, 12వ స్థానం అనగా మీకు ఇన్వెస్ట్మెంట్స్ ఇస్తాను. ఈ అధిపతి ఏ నీచంలో ఎప్పుడైతే ఉంటున్నాడో కొంచెం ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్తగా మదుపులు పెట్టడం కానివ్వండి, సంతానం కోసం చేసే ప్రయత్నాల విషయంలో జాగ్రత్త పడటం కానివ్వండి, ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఆ యొక్క నిర్ణయంలో కాస్త జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవడం చేయాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే మీరు ప్రధానంగా ఇక్కడ మీరు చూడవలసినటువంటిది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ మీ ధనాధిపతి ఎవరైతే ఉన్నారో చతుర్థ స్థానంలో ఉన్నందుకు కాస్త రకరకాల సాఫ్ట్వేర్ రిలేటెడ్ వాటి మూలంగా ధనయోగం ఉంది. అయితే ఇక్కడ ఈ పంచమ వ్యయాధిపతి విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పాను. మరలా ఈ కర్కాటకంలోని కానీ తులలో కానీ మకర కుంభ మేషరాశిలో సంచరించేటప్పుడు మంచిదే. అంటే 6, 7 తేదీలు, 13, 14, 21 నుంచి 24 తేదీలు నెలాఖరు సమయంలో కొంత మంచి ఫలితాలు కూడా ఇస్తాడు. ఇక్కడ ఈ చంద్రుడు ఎప్పుడైతే మేష కర్కాటక తుల మకర కుంభరాశుల్లో సంచరించేటప్పుడు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ మీ ధన సంబంధించినటువంటి విషయంలో కొన్ని సాఫ్ట్వేర్స్ మూలంగా ధనయోగం అనేటువంటిది రానుంది. మరియు అదేవిధంగా కాస్త ఎవరితోనైనా అగ్రిమెంట్స్ చేసుకునేటప్పుడు కాస్త చూసుకొని చేయండి. మూడో స్థానాధిపతి అధిక గ్రహాలతో ఉన్నాడు కాబట్టి రకరకాల వ్యక్తులతో కలిసి పనిచేయడం అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా కొంత పేరు ప్రఖ్యాతలు అనేటువంటిది మీకంటూ ఒక గుర్తింపు అనేటువంటిది రవి ఎప్పుడైతే భాగ్యాధిపతి 14వ తేదీ మేషంలోకి సంచరిస్తాడో అక్కడి నుంచి మీకు కాస్త గుర్తింపు అనేటువంటిది కూడా పెరుగుతుంది. కాస్త దశమంలో కేతు ఉన్నందుకు వృత్తి సంబంధించిన విషయంలో తెలియని వైరాగ్యము, విరక్తి, కొంచెం మారాలనుకోవడము ఇటువంటివి కూడా గోచరిస్తున్నాయి. అదేవిధంగా ఇంట్లోనే ఉండి జాబ్స్ చేసుకోవాలి, ఏదైనా ఇంట్లోనే ఉండి చేయాలనేటువంటి ప్రయత్నం కూడా ఫలిస్తుంది. ఇక మీరు చేయవలసినటువంటి దేవతా ఆరాధన లక్ష్మీ నృసింహస్వామి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. మరియు ముఖ్యంగా ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన, అదేవిధంగా కందులు కాస్త ఎక్కువగా దానంగా ఇస్తూ ఉండండి. కుజగ్రహం దగ్గర దీపారాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో మరి జాతకం లేదండి, మేమేం చేయాలి అని అనుకునేటువంటి వారికి ఒకటే, రోజు నిత్యము ఉదయం సాయంత్రం దీపారాధన, మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయానికి వెళ్ళడం, గోశాలకు వెళ్ళడం చేయండి. మీకు ఎటువంటి ఆదాయ వ్యయాల్లో ఇబ్బందులున్నా, ఏ ఎల్నాటి శని వస్తున్నా, ఎటువంటి ఉన్నా కూడా అష్టమ శని అర్ధాష్టమ శని ఉన్నా దాని ప్రభావం మీ మీద అసలు పడదు. ఒకటి. ఇంకోటి, ఉగాది నుంచి అసలు ఎటువంటి జరగనున్నాయి లోకంలో మనకి గతంలో చెప్పుకున్నాం. క్రోధినామ సంవత్సరంలో అనవసరమైన గొడవలు వస్తూ ఉంటాయి, ప్రతి ఇంటింట గొడవలు అని చెప్పుకున్నాం. అలాగే జరిగింది కూడా, ప్రతిదీ గొడవలు గొడవలు. విశ్వవసునామ సంవత్సరంలో గొడవలు మాత్రం అంత ఉండదు, తగ్గుతుంది, పంటలు చక్కగా అవుతాయి. అదేవిధంగా అన్ని శుభాలు జరుగుతాయి. కాకపోతే ఒక గడవ మాత్రం కొత్తగా ప్రారంభం కానుంది విశ్వవసునామ సంవత్సరం నుంచి. అదేమిటి అంటే మనకి ఎలా అయితే జీహాద్ అని ఎలా ఉందో అలాగే విధంగా వీహాద్ అని, షాహాద్ అని, సాహాద్ అని కొత్తగా స్టార్ట్ అవుతాయి. అంటే ఏమిటంటే వీహాద్ అంటే మేము వైష్ణవులము, షాహాద్ అంటే మేము శాక్తీయులము, సాహాద్ అంటే మేము శివారాధకులము అని అనుకుంటూ కొంతమంది, అందరూ అని నేను చెప్పట్లేదు, ఎందుకంటే ఒకే పరమాత్మ రకరకాల రూపాల్లో ఉంది అనేటువంటి పరిపూర్ణ జ్ఞానం ఉన్న వాళ్ళు మరొక పద్ధతిని పాటించే వాళ్ళు శైవారాధకుల్ని కావచ్చు, విష్ణు ఆరాధకుల్ని కావచ్చు, శక్తి ఆరాధకుల్ని కావచ్చు, గానాపత్యుల్ని కావచ్చు, వాళ్ళని గౌరవిస్తారు, వీళ్ళది వీళ్ళు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళని కించపరచరు. కానీ ఈ శని భగవానుడు ఎప్పుడైతే మీనరాశిలో సంచరిస్తుంటాడో, మీనంలోకి రాకముందే దీని ప్రభావం స్టార్ట్ అయిపోద్ది. ఒక 2 నెలల ముందు నుంచే, ఏప్రిల్కి ఒక ఫిబ్రవరి మార్చి నుంచి స్టార్ట్ అవుద్ది. అయితే ఈ 2.5 సంవత్సరాలు ఇది కొంచెం ప్రభావం పెరుగుతుంది లోకంలో. ఇది ఒక రకంగా మంచిగే అవుతుంది కూడా. ఎందుకు అంటే దీనివల్ల ఒక కనువిప్పు, అరే అరే అనవసరంగా నేను విష్ణువునే ప్రార్థిస్తాను, లేకపోతే నేను శివుణ్ణే ప్రార్థిస్తాను, లేకపోతే నేను అమ్మవారిని తలుచుకుంటాను, తప్పేం లేదు. మీరు ఒక దేవతను తలుచుకోవడం అన్ని విధాలా చాలా మంచిది. కానీ ఇది తలుచుకుంటూ ఈ అమ్మవారిని తలుచుకుంటూ విష్ణు ఆరాధకులను ద్వేషించడం, లేదా విష్ణువుని తలుచుకుంటూ అమ్మవారి ఆరాధకుల్ని ద్వేషించడం, ఈ ధోరణి నుంచి ఈ ధోరణికి సంబంధించినటువంటి ప్రభావం పెరగనుంది. ఈ శని రాహు కలిసి మీన రాశిలో ఉండడం వల్ల ఇది ఒకటి మాత్రం చాలా పెరుగుతుంది. అలాగే షేర్ మార్కెట్లో చాలా అప్ అండ్ డౌన్స్ రావడము, కొన్ని దేశాలకు ఆర్థిక మాంద్యం రావడం, అకారణంగా వర్షాలు, అలాగే జల సంబంధించినటువంటి ఇబ్బందులు. అంతేగాని చాలామంది ఏమంటున్నారంటే ఏదో కరోనా లాంటి భయంకరమైన వ్యాధులు రాబోతున్నాయి అంటున్నారు. కానీ అలా ఏమీ రాదు, ఏదో చిన్న చిన్న వచ్చిపోతాయి, ఏం టెన్షన్ పడకండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఒకటే, చాలామంది ఏమండి నాకు మరి జాతకం లేదు అని భయపడుతూ ఉంటారు. ఏమండి నాకు ఏలినాటి శని వస్తుందని. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏలినాటి శని ఎవరికి వచ్చినా, అర్ధాష్టమ శని వచ్చినా, అష్టమ శని వచ్చినా కూడా మిమ్మల్ని అస్సలు పనికి రాకుండా ఎప్పుడూ చేయదు. ఎందుకంటే ఏ గ్రంథంలో అది లేదు కాబట్టి ఆ యొక్క విషయంలో భయపడకండి.
చక్కగా మీరు మీ ఇష్టదైవాన్ని రోజు ఉదయం సాయంత్రం పూజ చేసుకోండి. ఒక 5-10 నిమిషాలు చక్కగా శ్రద్ధగా భక్తిగా చేసుకోండి. విష్ణువునా, అమ్మవారినా, శివుడినా, గణపతిని ఎవరిని చేసుకున్నా పర్లేదు. అలాగే మరొకటి ఏంటంటే దగ్గరలో ఉండేటువంటి ఆలయానికి వెళ్ళండి, గోశాలకు వెళ్ళండి. వీటన్నిటితో పాటు పితృదేవత ఆరాధన, పితృదేవతలకు అమావాస్య నాడే స్వయం పాకం ఇవ్వడం, లేనట్లయితే చలివేంద్రాలు మీరు స్థాపించడం, లేకపోతే ఎవరికైనా ఈ పక్షులకి ముఖ్యంగా వేయడం. ఎందుకంటే ఉగాది రోజు ప్రత్యేకంగా మనకి శాస్త్రంలో చెప్పినటువంటిది ఏంటంటే వేపతో చేసినట్టు వేప చిగురు, వేప పువ్వుతో చేసినటువంటిది ఉగాది పచ్చడి ఖచ్చితంగా తినాలి. దీనివల్ల ఆరోగ్యం కలిసి వస్తుంది అనేటువంటి శాస్త్రం. కాబట్టి ఆ రోజు చక్కగా తల మనకి నలుగు పెట్టుకొని నూనె రాసుకొని, నువ్వుల నూనె రాసుకొని నలుగు పెట్టుకొని స్నానం చేసి ఉదయమే ఇంట్లో దీపారాధన దేవారాధన చేసుకుని ఆలయానికి వెళ్ళొచ్చి చక్కగా మీరు ఆ రోజు నుంచి కొన్ని నియమ నిబంధనలు, నేను ఈ రోజు నుంచి ఈ అలవాట్ల నుంచి దూరంగా ఉంటాను, ఖచ్చితంగా నేను దూరంగా ఉంటానని చెప్పి అనుకుంటే ఏమవుతుందంటే అక్కడి నుంచి మీ జీవితం అనేటువంటిది మారుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీ అందరికీ కలగాలని మరోసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. దశమ స్థానంలో ఎప్పుడైతే కుజుడున్నాడో, కుజుడు కాస్త ఉద్యోగ సంబంధించిన విషయంలో పార్ట్నర్స్ మూలంగా కావచ్చు, జీవిత భాగస్వామి మూలంగా కావచ్చు, ధనపరమైనటువంటి మూలంగా కావచ్చు, కుటుంబ సభ్యుల వల్ల మూలంగా కావచ్చు, కొంత స్ట్రెస్ను కూడా ఇస్తూ ఉంటాడు. కాబట్టి కాస్త అప్పుడప్పుడు కందులు దానంగా ఇస్తూ ఉండండి, గోవులకి క్యారెట్స్ తినిపిస్తూ ఉండండి. అదేవిధంగా ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః అని నామస్మరణ చేయండి. అవకాశాలు వస్తాయి, దాంతోపాటు కాస్త స్ట్రెస్ కూడా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా మీకు కాస్త షార్ట్ జర్నీస్ అధికంగా ఉంటాయి. సహజంగానే ఇక్కడ మీకు తులవారికి ఆరో స్థానంలో అధిక గ్రహాలు ఉండటం అనేటువంటిది ఏంటంటే కాస్త మీకు ఏదైతే శత్రువుపై జయం, కోర్టు వ్యవహారాల్లో గెలుపులు ఇటువంటివి ఇస్తున్నాయి. లోన్స్ రావడానికి అనుకూలత. కాకపోతే సప్తమాధిపతి నీచంలో ఉన్నందుకు కాస్త వివాహ నిర్ణయాలు, పార్ట్నర్స్తో ఉండేటువంటి కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ అనేవి ఎక్కువగా చూపిస్తున్నాయి. అదేవిధంగా 12వ స్థానంలో కేతు ఎప్పుడైతే ఉన్నాడో, 12 కేతు ఏమైపోతుందంటే ఇక్కడ కేతు ప్రభావం ఏదైతే ఉందో ఇది కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కాస్త చూసి ఇన్వెస్ట్మెంట్స్ చేయండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ పంచమ స్థానము, 12వ స్థానము, అలాగే పంచమాధిపతి వెళ్ళి 6వ స్థానంలో ఉండడము, ఇవన్నీ కాస్త లోన్స్ లభించడానికి అనుకూలంగా ఉంది చెప్పాలంటే. అదేవిధంగా ఉన్న ప్రదేశం కాకుండా ఇతర ప్రదేశాలకి ఉద్యోగాల కోసం వెళ్ళడం వల్ల ఎక్కువగా మీకు ప్రభావితం, అంటే ఎక్కువగా పాజిటివ్ ఫలితాలు చూపిస్తున్నాయి. ఇక మీరు చేయవలసిన దేవతారాధన, మీరు కాళికా అమ్మవారి యొక్క ఆరాధన, కాలభైరవుడి యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి, అన్ని విధాలా బాగుంటుంది.